అంటే అందరికి ఇవ్వండి. కృష్ణ, అందరికి ఇవ్వండి. మీరు తీసుకోండి, మీరు తీసుకోండి అమ్మా. వధువు తరపున, వరుడు తరపున వాళ్ళందరూ కూడా పూలు తీసుకోండి. దోసిట్ల నిండా తీసుకోండి. ఇది దండల పెళ్లి స్వచ్ఛతకు మారుపేరు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఒకనాడు ఈ జంబూద్వీప రాజ్యంలో అన్ని ఇవే పెళ్లిలు, తర్వాత రకరకాల కల్చర్లు వచ్చి రకరకాల పద్ధతులు చేసుకుంటున్నాము. ఇంతకంటే గొప్ప పవిత్రమైన పెళ్లి మరొకటి ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఒకసారి కొంచెం ముందుకెళ్ళండి, కొంచెం ముందుకెళ్ళండి. అందరు ఫుల్ తీసుకున్నారు కదా. ప్రభు, మీరు కొంచెం, అమ్మ మీరు ఇటు మళ్ళీ తల్లి, కొంచెం కొంచెం క్రాస్. ప్రభు, అమ్మ, అమ్మాయి ఇప్పుడు నువ్వు అబ్బాయికి మెడలో దండ వేయండి అమ్మా. అక్కడ చూడండి. ప్రభు మహారాజ్, తర్వాత మీరేయండి. అమ్మ నువ్వు కూడా ఫోటో స్టిల్ అయిపోయింది. హారిక మహారాణి, ఇప్పుడు నువ్వు కూడా పట్టుకున్న తర్వాత అందరిని వేయమన్నప్పుడు వేయండి పూలు. హారిక నువ్వు కూడా పట్టుకోండి అమ్మా, పూలదండ పట్టుకో. ఒక్కసారి ఇక్కడ చూడండి. మీరందరూ పూలు వేయండి, పూలు వేయండి ఒకటేసారి, అందరూ ఒకటేసారి. Thank you sir. Jambudvipa Janajagruthi ఆధ్వర్యంలో జరుపుకుంటున్న ఈ వివాహాన్ని ఇప్పుడు వాళ్ళు భార్యాభర్తలుగా ఇంతటితో పూలదండల మార్చుకున్న తర్వాత గుర్తింపు పొందారు. ఇప్పుడు సంధి వారు ఇరువురు కూడా జంబూద్వీప చరిత్రని, వారి వారసత్వాన్ని, సంప్రదాయాన్ని, ఆహార నియమాలను, ఆరోగ్య ధర్మాలను, తూచా తప్పకుండా పాటిస్తారని కోరుకుంటూ, దానితో పాటు వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు జ్ఞాన దీపారాధన, దీపాన్ని కనిపెట్టిందే మనము, ప్రపంచానికి దీపాన్ని కనిపెట్టి ఇచ్చిందే మనము. మహనీయులందరూ కూడా మన కోసం ఎంతో త్యాగం చేశారు కాబట్టి వాళ్ళను ప్రతిరోజు మీ ఇంట్లో దీపము పెట్టి, మహనీయుల ముంగడ దీపం పెట్టి ఆ జ్ఞానవంతులను వెలుగు రూపంలో కొలుచుకుంటారని, మీరు ఎక్కడ ఉన్నా రోజుకు ఐదు పూటల ప్రార్థనా ప్రతిజ్ఞను మనసులో మననం చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ మీ కలగబోయే సంతానం, సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వాళ్ళు గొప్ప త్యాగం చేశారు పిల్లలు కనుక కూడా మీరు మంచిగా కనాలి, మంచి కని జ్ఞానవంతమైన పిల్లలను కనాలని చెప్పి కోరుకుంటూ, మీకు పుట్టబోయే పిల్లలకు మూడు తరాలుగా ఈ జంబూద్వీప తత్వాన్ని మీరు వాళ్ళకు ప్రసాదిస్తారని చెప్పి కోరుకుంటూ, ఈ పెళ్లి తాళి కట్టే కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత ముగించడం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. తీసుకున్నామా? మీరే ఇవ్వండి అమ్మా. బాసింగ అవుతుంది. కట్టుకున్నారు.
ఇంతగానం చేసి తెలియదు ఎట్లా?
తాళైతే కట్టండి, దానికి మించింది ఏముంది?
డెవలప్ అయింది కానీ.